శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో వెలసిన గురు దక్షిణామూర్తి ఆలయంలో గురు బృహస్పతి రాశి మారిన సందర్భంగా ఉదయం నుంచి ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు నిర్వహించారు. ఉదయం నుంచి ఆలయం తమిళ భక్తులతో కిటకిటలాడింది. పూజలతో పునీతమైంది. సాయంత్రం కన్నులు మిరుమిట్లు గొలిపేటట్లు చందన అలంకారం జరిపారు. రాత్రి గురు దక్షిణామూర్తి విగ్రహాన్ని వైభవంగా గ్రామోత్సవం నిర్వహించారు. ఉత్సవం తేరువీధి, నెహ్రూ వీధి, నగర వీధి, బజారు వీధి మీదుగా సాగింది. ఉత్సవంతో పాటు ఆలయ ఇన్స్పెక్టర్లు హరియాదవ్, సుదర్శనం నాయుడు పాల్గొన్నారు.
ఫోటోలు తీస్తున్నాడు సార్ గురు దక్షిణామూర్తి స్వామి దగ్గర. వేరే ఇక్కడ గాలిగోపురం దగ్గర ఉన్నాను సార్.